నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు మేక తలకాయ కూర చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానము చూసాము. పొయ్యి పైన ప్రెషర్ ప్యాన్ పెట్టి అందులో ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసి దూరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకొని అదే ప్యాన్లో రెండు స్పూన్ల గసగసాలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు రెండింటిని చల్లారనివ్వాలి. పొయ్యి పైన ప్రెషర్ ప్యాన్ పెట్టి అందులో రెండు గరిటె ఆయిల్ వేసుకోవాలి. ముందుగా తలకాయ మాంసంలో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పక్కనుంచాను. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగాలు, షాజీరా, ఇలైచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి మంచిగా వేగిన తర్వాత మీడియం సైజు రెండు ఆనియను, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి వేసి మంచిగా వేయించుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులోనే ముందుగా మ్యారినేట్ చేసిన తలకాయ మాంసం కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి గసగసాలు మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు తలకాయ మాంసంలో మూడు నాలుగు స్పూన్ల కారం వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసి అడుగు మాడకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా కొద్దిసేపు ఆయిల్లో వేగనివ్వాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి గసగసాల పౌడరు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టి ఉంచాను ముందే. మంచిగా పులుసు తీసి అందులో వేసుకోవాలి. ఈ విధంగా చింతపులుసు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసి అందులో తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూను గరం మసాలా పౌడరు, పావు స్పూను మిరియాల పొడి, అర స్పూను ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని మంచిగా మంచిగా మిక్స్ చేయాలి. ఈ విధంగా మంచిగా మరు ఎసరు మరుగుతున్న టైంలో కుక్కర్ మూత పెట్టి ఎనిమిది లేదా పది విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. విజిలు అంతా పోయి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
తలకాయ మాంసం ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఉడికితే సరే, లేదంటే ఇంకొక రెండు మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే కూర ఉడికింది. మీది నుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి తలకాయ మాంసము రెడీ అయిందండి. ఈ తలకాయ మాంసము రాగి సంకటిలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. ఈరోజు నేనైతే వైట్ రైస్లోకి సర్వ్ చేస్తున్నాను. ఈ తలకాయ కూర మటుకు చాలా బాగా ఉడికింది. ఇట్లా చేత్తోని ఇలా అనగానే మొత్తం ఇట్లా స్మాష్ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా కుదిరింది. ఈ విధంగా వైట్ రైస్లోకి వేడి వేడి తలకాయ కూర వేసుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe. చూసిర్రు కదా, ఈ విధంగా చేత్తోని ఇలాగ అనగానే మొత్తం పీస్ మొత్తం మెత్తగా ఊరి వచ్చేస్తుంది. చాలా రుచిగా ఉంది. చేసుకొని తినండి. Thank you.